హాయ్ హలో నమస్తే గుడ్ మార్నింగ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా నాలకనే సూపర్ ఉంటారని అయితే దేవుని కోరుకుంటున్నా. ఇవాళ మన వీడియో ముచ్చట ఏంది అంటే, నేనైతే పెళ్ళికి వెళ్తున్నా. మా ఓనరత్తమ్మ వల్ల తమ్ముడి కొడుకు పెళ్ళి అన్నట్టు. ఇంకా మాకు కూడా కార్డు ఇచ్చిళ్ళు. అత్తమ్మ వాళ్ళైతే మరీ మరీ అడిగిర్రు రండి రండి అని. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాము. నేనైతే ఇట్లా రెడీ అయినా. ఎట్లుంది నా చీర అండ్ నా జ్యువెలరీ, మంచిగా ఉన్నాయా లేవా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయరు. ఇంకా పెళ్ళి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినాం అన్నట్టు. మేము వచ్చేసరికి పెళ్ళి మొత్తం అయిపోయింది. వర్షం పడ్డది. మేము రెడీ అయ్యే టైంకి వర్షం పడి ఇంకా మేము ఇంట్లోనే ఉండిపోయినాం అన్నట్టు. కొంచెం దూరము మా ఇంటికంటే. ఇంకా పెళ్ళి అయితే అయిపోయింది, అందరు ఫొటోస్ దిగిరు, తిన్నారు కూడా. ఇంకా ఇక్కడ మంచి మంచి ముచ్చట్లు జరిగినాయి. కానీ ఇంకా పెళ్ళి అంటే ఎట్లుంటుంది, ఇంకా డీజే ఉన్నది కాబట్టి పాటలు ఉన్నాయని అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తానా. ఇంకా ఈ మా ఓనరత్తమ్మ వాళ్ళ చెల్ల ఓనరత్తమ్మ అన్నట్టు. ఇంకా వాళ్ళిద్దరైతే పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్లని అయితే ఇంకా పెళ్ళి అయిపోయిందని చెప్పిన కదా, పత్తి గింజలు అలకడానికి పోతుర్రు, మా మరిది అవుతాడు అన్నట్టు. ఈయనే పెళ్లి పిల్ల ఇద్దరు. మేము వచ్చేసరికి తాళి కట్టుడు అయిపోయింది, ఫోటోలు దిగుడు అయిపోయింది, మొత్తం అయిపోయింది. అందరూ తినేసి కూర్చున్నారు కూడా. ఇంకా ఫుడ్ కూడా లేదనుకుంటా నాకు తెలిసి. పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాడు అయితే ఇంకా పత్తి గింజలు అలుకుతుర్రు. ఇంకా అయ్యగారు అయితే లేడు, ఆయననే మీరే అలికించుకోరని చెప్పేసి వెళ్ళిపోయిండట. ఇప్పుడు అసలు ఎవ్వరు ఉంటలేరు. ఆ పత్తి గింజలు అలికేటప్పుడు అయ్యగారు అసలు మంత్రాలు చదువుడు కానీ పాటలు పాడుడు కానీ అసలు ఏం లేవు. ఇప్పటి పెళ్ళిళ్ళనైతే అందరు బిజీ బిజీ అయిపోతుర్రు అయ్యగారులు కూడా ఈ మధ్యలో. ఇంకా చూడురి పెళ్లి పందిరి అంతా ఖాళీ ఖాళీ అయిపోయింది. అందరు తినేసి ఎక్కడో అక్కడ కూర్చున్నారు. ఇంకా నేను మా దోస్త్ అయితే తినాలన్నట్టు ఇక పెళ్లి పిల్లగాని చేత పెళ్లి పిల్ల చేత పత్తి గింజలు అలికిచ్చిపోయి అన్నం అయితే తింటాం. ఇంకా శ్రావణము మా ఫ్రెండ్ తిన్నది, నేను కూడా తినా అని అనుకుంటాను కానీ ఉంటే తింటే లేకపోతే లేదు అంతే. ఇంకా పెళ్లి పిల్లగానలో డాడీ వాళ్ళ దోస్తులు సూపర్ ధూమ్ ధామ్ డ్యాన్స్ చేస్తారు స్టేజ్ మీద. ఇంకా మేమైతే ఆ భోజనానికి వచ్చేసినాము. వెజ్ నాన్ వెజ్ అయిపోయింది. లాస్ట్కి అయితే గిట్లనే ఉంటుంది. ఇంకా పెళ్ళికి ఫస్టే రావాలి తినడానికి అయితే. లాస్ట్కి వచ్చినాం కదా, అయిపోయింది. ఎట్లయినా అత్తమ్మ వాళ్ళకు శ్రావణమే. వాళ్ళైతే ముగ్గురు అక్క చెల్లెళ్ళు. మా ఓనరత్తమ్మనైతే గ్రీన్ కలర్ శారీ మీ అందరికీ తెలుసు అనుకుంటున్నా. నేనైతే మా ఓనరత్తమ్మ ఓనరత్తమ్మ గ్రీన్ కలర్ శారీ, మిగతా వాళ్ళు ఇద్దరైతే వాళ్ళ అక్క ఒక అలా చెల్లె అన్నట్టు. ఇంకా డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు మా మరిది వాళ్ళ ఫ్రెండ్స్. చూడుర్రి ఎట్లా చేస్తారో, మస్తు ధూమ్ధామ్ ఎంజాయ్ చేస్తారు. గట్లా చేయాలి ఎంజాయ్ అంటే. ఇంకా ఇక్కడైతే చిన్న పిల్లలు ఇద్దరు, దానికేమో మేకలు ఇస్తేవి పాట పాట పెట్టద్దు కదా, నేనైతే పురాతిగా కూడా పెడతలేను, పాట గింతంతా కూడా పెడతలేను, ఎందుకంటే ఏమో కాఫీ రేట్ ఇట్లా పడుతుందని. మంచిగా చేసిర్రు, నాకైతే భలే అనిపించింది పిల్లలు ఇద్దరిని. నేను ముంగటికి పోయి వీడియో తీస్తే సిగ్గుపడతారని వాళ్ళకి తెలియకుండా వీడియో తీసిన. సూపర్ ఎక్స్ప్రెషన్స్తో మంచిగా చేసిర్రు ఇద్దరు పిల్లగాళ్ళు అయితే. ఇక వాళ్ళ జాగాలో వాళ్ళే అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు. మేము ఇలా ఎంజాయ్ చేసే వాళ్ళందరినీ ఇద్దరం కలిసి కూర్చొని అయితే చూస్తున్నాం అన్నట్టు. ఇంకా పెళ్ళి అయిపోయింది, ఇంటికైతే బయలుదేరుతున్నాము. అత్తమ్మ వాళ్ళు బయటనైతే క్లైమేట్ సూపర్ అంటే సూపర్ ఉన్నది, ఎందుకంటే వర్షం పడి ఎలిసింది, సూపర్ ఉన్నది వాతావరణము. ఇలాంటి కింద ముచ్చట రేపు మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ దోస్తులు.
కానీ మొత్తం వచ్చి డోరే అంటారు ఎవరో గాని.
ఇంటికైతే బయలుదేరి.
ఆమె
ఆ ఈ అత్తమ్మోళ్ళ వాళ్ళ అక్క బిడ్డనట.
ఆ
ఉమ్.
బావ వాళ్ళ పెద్దమ్మ బిడ్డ.
ఆ.